First and foremost public institutions cleaning పైన దృష్టి పెట్టండి. మనం క్లీన్ చేసుకుందాం. అఫీషియల్స్ కూడా, గ్రామ పంచాయతీ, మా ఎంపీడీఓ గారు, మా సెక్రటరీ గారు, మీ ఆఫీసులు ఫస్ట్ క్లీన్ చేసుకోండి స్వయంగా. స్టాఫ్ని పెట్టి చేయడం కాదు. మనం చీపురులు పడదాం. కలెక్టర్లా చెప్తున్నాను, ఇది నా బాధ్యత, నాకు తెలుసు. చీపురుని పడదాం, మనం క్లీన్ చేద్దాం. మన ఆఫీసుల్ని, మన ఇళ్ళని, మన రోడ్లని మనం కూడా క్లీన్ చేద్దాం. ఫోటో కోసం కాదండి, కెమెరా పోయిన తర్వాత కూడా కూర్చొని మన ప్రాంతాన్ని మనం పరిశుభ్రత పెట్టుకునే వరకు వెంట పడదాం. టీచర్లు కూడా నిలబడి వాటిని చేయమని చెప్దాం. పిల్లల్ని చేయించి వాళ్ళు వెనకాల ఉంచడం కాదండి. అర్థమవుతుందా ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు? టీచర్లు కూడా చెప్తాం ఇది. Teachers along with sanitation staff and children will clean the premises. Okay, ensure చేసుకోండి. పబ్లిక్ కూడా మీరు యాక్టివేట్ చేసుకొని ఉంటే అండి, మన ఈ వాలంటరీ గ్రూప్స్ ఏమైనా ఉంటే వాళ్ళని చేయించండి. లేకపోతే ఖచ్చితంగా రోజు అందరూ వచ్చి సమయం కేటాయించండి. ఈ వీధిని, మన వీధిని మనం సాఫ్ చేసుకుందాం, సరేనా? ముందున్న వార్డ్ మెంబర్స్నైనా, ముందున్న కార్పొరేటర్స్నైనా మీరు కొంచెం దీంట్లో ఇన్వాల్వ్ చేయగలిగితే పబ్లిక్ మొబిలైజ్ చేసుకుంటూ ఒక మంచి ప్రోగ్రామ్ చేయడానికి అవకాశం కుదురుతుంది. ఓకే, ఎవరు చేయాలనేది తేలుతుంది. మనం ఒకటే కాదు, కలిసిమెలిసి చేయాల్సిన పని. Okay, one special activity for MPDOs. Can MPDOs please raise their hands? Mobilization చేసి మా ఎంపీడీఓలు, మా మండల స్పెషల్ ఆఫీసర్లు, ఎంపీఓలు ఖచ్చితంగా డబ్బులు టైంలో పడతాయని వాళ్ళకి హామీ ఇస్తే, let us come up with a plan demonstrably in government offices first to avoid all kinds of plastic usage. First and foremost public institutions cleaning పైన దృష్టి పెట్టండి. దీంట్లో భాగంగానే మీ స్కూళ్ళు, మీ పిహెచ్సిలు, సబ్ సెంటర్లు, గ్రామ పంచాయతీ బిల్డింగ్లు, ఇటువంటి బిల్డింగ్ల పైన దృష్టి పెట్టండి. నా అభిప్రాయంలో మీరు అతి ముఖ్యంగా ఫోకస్ చేయాల్సింది మీ బస్ స్టాప్లు, మీ వాటర్ సప్లై ఉన్న పాయింట్స్, ప్రజలు రోజు ఉపయోగించే మీరు మౌలిక వసతుల దగ్గర మీరు దృష్టి పెట్టితే వాళ్ళు తిరిగేటప్పుడు అక్కడ పని అవుతుంది అనేది వాళ్ళది మైండ్లో రిజిస్టర్ అవుతుంది. ఓకే, అంటే చేసిన బస్ స్టాప్ని క్లీన్ చేస్తున్నారు, గోడ పైన గీసి పెట్టేయండి. దోమల నియంత్రణకి ఒక అవేర్నెస్ ఒకటి, ఇది మన చెత్త గురించి ఒక అవేర్నెస్, ఇది సెగ్రిగేషన్ గురించి అవేర్నెస్ ఒకటి. వాల్ పెయింటింగ్ పైన ఫోకస్ చేయండి. I request none of you to use any plastic flexies in this program. ఈ ప్రోగ్రామ్ని మీరు చేసినప్పుడు వాల్ పెయింటింగ్స్ పైన ఫోకస్ చేద్దాం. అది కూడా general information will be given. DPO గారు, ఫస్ట్ అవేర్నెస్ మీటింగ్, మీటింగ్ తర్వాత అవేర్నెస్, అవేర్నెస్ తర్వాత selection of problematic areas. Most problem ఎక్కడ ఉంది, పించ్ పాయింట్ అంటాం. పించ్ పాయింట్ అంటే నొప్పి ఎక్కడ ఉంటే దాన్ని ఫస్ట్ పరిష్కరిద్దాం. ఓకే, నొప్పి ఎక్కడ ఎక్కువ ఉంటుంది? అందరు గ్రామస్తులు ఒక చోటుకి వెళ్తున్నారు, ఒక మార్కెట్ ఉంది, అక్కడే చెత్త కూడింది, అక్కడ ఫస్ట్ ఫోకస్ చేయండి. బస్ స్టాప్ పక్కన చెత్త ఉంది, మోరీ బ్లాక్ అక్కడ ఉంది, అక్కడ ఫస్ట్ అడ్రస్ చేయండి. గ్రామం అంతా ఒకేసారి చేయడం కాదండి. ఫస్ట్లో ఏమంటున్నా, ప్రాబ్లం ఎక్కడుంది దాన్ని ఫస్ట్ గమనించడానికే ఆ మీటింగ్. దాంట్లో ఒక 10 5 ఆ స్థానాల్ని చూస్ చేయండి, వాటి వెంట పడండి. దోమలంతా కూడుండి ఒక బావు ఉంది, పూడ్చని బావు ఉంది, దాన్ని ఫస్ట్ అడ్రస్ చేయండి. ఒక వార్డులో ఒక మూలలో మొత్తం వాటర్ స్టాండింగ్ వాటర్ ఉంది, అక్కడే దోమలు వస్తున్నాయి, దాన్ని ఫస్ట్ అడ్రస్ చేయండి. ఓకే, ఈ 5-10 పాయింట్స్ని చూస్ చేసుకోవడానికి 5th నాడండి. Then remaining days address these points in a very systematic way and resolve that problem. ఆ 10% పాయింట్స్ ఉన్న 80% ప్రాబ్లమ్ మీ గ్రామాల నుంచి అక్కడి నుంచే వస్తాయండి. అవి ఫస్ట్ అడ్రస్ చేయండి. మెయిన్ మోరీ బ్లాక్ అయింది, అది అడ్రస్ చేయండి. బట్ ఇటువంటి కార్యక్రమాలు వచ్చినప్పుడు ఒక అవకాశం దొరికింది కొంచెం మంచి పని చేయడం. ఈ అవకాశం వచ్చినప్పుడు కొంచెం తిరిగితే, కొంచెం ఆ ఊరు వాతావరణాన్ని మార్చితే, ఒక 10 మందిని రోగాలు రాకుండా కాపాడుకుంటే ఏదో మంచి పని చేసినట్టు కదా. ఈ అవకాశాలు వచ్చినప్పుడు మనం కూడా కొంచెం సంతోషపడాలి కదా నేను అనుకుంటున్నాను. ఖమ్మం రూరల్ చెప్పండి, ఎలా క్లీన్ చేస్తాం చెప్పండి, మైక్ ఇచ్చేయండి.
గ్రామ్స్ ప్రపోర్షనేట్ తోటి బ్లీచింగ్ కలుపుకుంటూ వాటర్ని మళ్ళీ.
వాటర్ సప్లైని పెంచుకోవడం. ఇక్కడ ఏం చేయాలి? ఎంసీ చెప్పండి, ఎంసీ మధిరా గారు చెప్పండి.
Regarding water supply only. So water places we have already done the survey, sir, with the app. Whether we have
తీసుకుందాం ఐఫర్ గారు. Okay, right. Would any other forest officer like to share any feedback on this వనమహోత్సవాన్ని? ఏమైనా ఐడియాస్ ఉన్నాయండి మీ ఏమైనా? Who are outside the collectorate, launch a small mini campaign on your own, even though it is not part of this. Avoid plastics 100% in your offices.